అండి. ఏలూరు నుంచి పద్మప్రియ రాస్తున్నారు. తులసి చెట్టును ఇంట్లో ఏ దిక్కులో ఉంచాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
నిత్య పూజకు సంబంధించిన ఒక దేవతామూర్తిగా మనం అభిప్రాయపడుతున్నాం. అందుకు ప్రమాణాలు కూడా ఉన్నాయి. దేవి భాగవతంలో తులసి వ్రత మహత్యం, తులసి విశేషాలు వ్యాసుల వారు చాలా బాగా వివరించారు. అందువల్ల ఈ తులసిని దేవతామూర్తిగా భావించి పూజిస్తాం కాబట్టి సాధారణంగా దేవతలకు సంబంధించిన దిక్కుగా తూర్పు దిక్కును మనం భావిస్తాం. అందున ఉదయాన్నే తులసి మొక్కలో నీళ్లు పోసి తులసి మొక్క నిలబడేందుకు కావాల్సిన ఏర్పాటు మనం అది పచ్చగా ఉండడానికి కావాల్సిన ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా నీటితో పాటు ఏ మొక్క పెరగడానికైనా, తులసే కాదు ఏ మొక్క పెరగాలన్నా అవసరమైంది ఏమిటి అంటే సూర్యరశ్మి. ఉదయం పూట ఉండే సూర్యకాంతి మొక్కలకు రక్షణ కలిగిస్తుంది. అందులో పత్రహరితం అనే దాన్ని పెంచే గుణం ఉంటుంది ఆ సూర్యకిరణాల్లో. ఇది విజ్ఞాన శాస్త్రం కూడా చెప్తున్నమాట. అందుచేత తూర్పు దిక్కును ఉంచితే ఇటు ఆధ్యాత్మికంగా తూర్పు దిక్కు దేవతలకు సంబంధించింది అనే భావం, అటు ప్రయోజనం ఏమిటి అంటే సూర్యకిరణ కాంతి ప్రసరిస్తుంది కాబట్టి రెండూ కలిపి తూర్పు దిక్కున ఉంటే బాగుంటుంది, అది సౌకర్యంగా ఉంటుంది. అయితే ఒక్కొక్క గృహ నిర్మాణాన్ని బట్టి పూర్తిగా తూర్పు దిక్కున పెట్టుకోవడం సాధ్యం కాకపోవచ్చు. దేవతాస్థానం ఈశాన్య దిక్కు, ఈశాన్య దిక్కున పెట్టుకోవచ్చు. సాధ్యమైనంత వరకు తూర్పు దిక్కున లేక ఈశాన్యంలోనూ దేవతామూర్తులను ఉంచుతాం కాబట్టి అక్కడ తులసిని కూడా అక్కడే ఉంచడం అనేది ప్రయోజనకరమైన అంశంగా మన పెద్దలు తెలియచేశారు.
మరో ఉత్తరం చూద్దాం.